వాళ్ళకి కాల పరిమితి పెంచాలి, వాళ్ళకు జీతాలు పెంచి ప్రభుత్వంలోకి వాళ్ళని తీసుకోవాలని చెప్తూ డిమాండ్ చేస్తున్న పరిస్థితి. ఒకసారి మాట్లాడదాం మరి వాళ్ళ వాళ్ళు ఇక్కడ చాలా మంది అయితే మనతో పాటు ఉన్నారు. మేడం, ఏంటి మేడం, ఈరోజు ధర్నాకి అయితే పెద్ద ఎత్తున భారీ ఎత్తున మహిళలందరూ అయితే రావడం జరిగింది. ఏంటి డిమాండ్?
నా పేరు కవిత, నేను అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షురాలిని. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుండి ఈ తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి. జిల్లాల నుండి అంగన్వాడీ టీచర్లు, ఆయాలు భారీ ఎత్తున మధురా నగర్ మెట్రో స్టేషన్ శిశు సంక్షేమ శాఖ డైరెక్టర్ గారి దగ్గరికి ఇక్కడ వచ్చి ఉన్నాము. మా ప్రధాన డిమాండ్ ఏంటంటే, ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే మంత్రి సీతక్క గారు మా శిశు సంక్షేమ శాఖ మంత్రిగా కేటాయింపబడ్డప్పుడు అంగన్వాడీ టీచర్లుగా, ఆయాలుగా మేమందరం చాలా హర్ష వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. ఎందుకంటే తను గిరిజన ప్రాంతాలలో మహిళల ఇబ్బందులు తెలిసిన ఆమె, సమస్యలు తెలిసిన ఆమె, ఆర్థిక ఇబ్బందులు తెలిసిన ఆమె, గిరిజన మహిళ కాబట్టి మేము చాలా సంతోషించాం. కానీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారు మా అంగన్వాడీ మాకు కేటాయించగానే మొట్టమొదటిగా పదో నెంబర్ జీవోని తీసుకొచ్చారు. ఆ పదో నెంబర్ జీవోలో ఏముందంటే, టీచర్ కి రిటైర్మెంట్ అరవై ఐదు సంవత్సరాలు, ఈ ఐసిడిఎస్ ప్రారంభమయ్యి ముప్పై ఐదు సంవత్సరాల నుండి ఇందులో పనిచేస్తున్న వాళ్లకు అతి తక్కువ రిటైర్మెంట్ తోటి ఇంటికి పంపించాలని జీవో తీసుకొచ్చారు. అంగన్వాడీ టీచర్ కి లక్ష రూపాయలు, ఆయాలకు యాభై వేల రూపాయలు వృద్ధాప్య పెన్షన్ ఇస్తామని చెప్పేసి అంటా ఉన్నారు. ఈ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారికి చెప్తున్నాం, ఈ ప్రభుత్వానికి చెప్తా ఉన్నాం, నువ్వు ఇచ్చేది వృద్ధాప్య పెన్షన్ ఏముంటది, అరవై ఐదు సంవత్సరాలు నిండిన తర్వాత యాజ్ it is గా ఏ ప్రభుత్వం అయినా అమలు చేస్తారు. కానీ మేము చెప్తున్నది ఏంటంటే, ఈ రోజు మా సిఐటి డిమాండ్ తెలంగాణ ఇప్పుడు టీచర్లకు రెండు లక్షల రూపాయలు, ఆయాలకు లక్ష రూపాయలు సగభాగం పెన్షన్ ఇవ్వండి అని చెప్పేసి ఈ రోజు మేము గౌరవప్రదంగా జీవించడం కోసం మా డిమాండ్లని పరిష్కారం చేయండి అని చెప్పేసి ఈ రోజు మేము ఈ ధర్నా వద్దకు వచ్చి ఉన్నాం.
అంటే సడన్ గా ఇట్లా ధర్నాకు రాకముందే ఎవరైనా కలిసారా మరి అధికారులు, మంత్రి గారు ఎమ్మెల్యే గారు
అంగన్వాడీల యొక్క పోరాటాలు వెనక్కి వెళ్ళి తీసుకుంటే ఆ రోజు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఇట్లాంటి పోరాటాలని నీరు గార్చడం కోసం ఈ రోజు వాటర్ బెలూన్లతో కొట్టించాడు, ఆ ఫిరంగిలతో కొట్టించాడు.
అవును, అక్కడికి వెళ్ళి ఇక్కడ దొబ్బేసారు కదా ఇప్పటిదాకా. ఏంది నువ్వు నా మీద టార్గెట్ చేస్తున్నావు ఏంది? నిలబడ్డా నేను ఇప్పటి వరకు, ఇప్పటి వరకు నిన్న నిలబడ్డా. లెక్క వేస్ట్
ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు ఏడున్నాడంటే జాడపత్త లేకుండా పోయి మళ్ళీ వచ్చాడు. అంటే రాష్ట్రంలో ప్రభుత్వాలు అంగన్వాడీలు ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో జాడపత్త లేకోకుండా వెళ్తున్న పరిస్థితి ఉంది. ఇంకా ఎవరిని కలిసామంటే ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కలుస్తా ఉన్నాం. ఈ రోజు ధర్నాకు వచ్చినప్పుడు కూడా కలిసాము. ఎవరిని కలిసాము? పీడీలను కలిసాము, సిడిపిఓలను కలిసాము, అలానే డైరెక్టర్ గారిని కలిసాము, ఆర్జేడీలను కలిసాము, అలానే రేవంత్ రెడ్డి గారిని కలిసాము, మంత్రి సీతక్క గారిని కలిసాము. మేము కలవందంటూ ఎవరిని లేరు, మేము అందరినీ కలిసాము. మా సమస్యల పరిష్కారం కోసం సిద్ధంగా లేదు ఈ ప్రభుత్వం అని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. అలానే ఇరవై నాలుగు ఇరవై మూడు నుంచి అసెంబ్లీ సమావేశాలు అంటా ఉన్నారు. మా సమస్యల పరిష్కారం కోసం అసెంబ్లీలో మాట్లాడాలని చెప్పేసి అన్ని నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేలు కూడా మెమోరాండం ఇచ్చాము. ముప్పై నాలుగు డిమాండ్లతో కూడిన మెమోరాండాన్ని ఇవ్వడం జరిగింది.
కానీ మనం ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం వచ్చినప్పుడు మహిళల ప్రభుత్వం, మహిళలకి అన్ని జరుగుతున్నారు ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు కానీ పాలకులు చెప్తున్న పరిస్థితి.
ఎక్కడుందండి మహిళలకు? మహిళల కోసం పనిచేసే ప్రభుత్వాలు ఎక్కడ లేవు. ఒక బస్సు, ఉచిత బస్సు ఇచ్చారు. ఉచిత బస్సు ఇవ్వడం వల్ల ఎవరికి ఉపయోగం జరిగింది? ఆరు గ్యారెంటీలు ఇప్పటివరకు కూడా అమలు చేయలేరు. మహిళలకు రెండున్నర వేల రూపాయలు ఇస్తా అని చెప్పాడు. అలానే ఉచిత బస్సు ఒకటే ఇచ్చి ఈ రోజు మహిళల ఓటింగ్లని మన ఆయన క్యాచ్ చేసుకుని ఈ రోజు అధికారంలో వచ్చిన పరిస్థితి ఉంది. అందుకని మహిళలకు న్యాయం చేసే ప్రభుత్వాలు కాదు. ఈ రోజు వేలాది మంది వచ్చారు. అరవై నుంచి డెబ్బై వేల మంది అంగన్వాడీ టీచర్లు ఆయాలు ఉన్నారు. రోడ్ల మీద ఎందుకు కూర్చుంటారండి? మహిళల యొక్క ప్రభుత్వాల, మహిళల కోసం ప్రభుత్వం పనిచేస్తే. అందుకనే రోడ్ల మీదకి వచ్చాం. రోడ్ల మీదకి వస్తే మీడియా తెలుస్తుంది కదా, తెలుస్తుంది కదా. అది
అన్ని యూనియన్లు ఒకటిగా లేవు.
మాకు మాతో చర్చలు చేయడానికి ఈ తెలంగాణ రాష్ట్రంలో మా సిఐటియు సంఘాన్ని మించిన సంఘం ఏ సంఘాలు లేవు.
పాటికి చాలు బాబు ఇక్కడ సాయి ఈయనే కూడా ఏంగా మల్ మల్ మెల్ల మల్
ఉన్నాయంటే అవి మా కోసం పనిచేసే సంఘాలుగా లేవు. సిఐటియు సంఘం మాత్రమే మా కోసం పనిచేసే సంఘం.
దా ఏంగా కాలు పెడితే ఏం కాదా
ఈ సంఘంలో అరవై వేల మంది ఉన్నారు. కాబట్టి ఈ రోజు మేము ఇక్కడికి రావడం జరిగింది.
సాయి ఇక్కడ మాట్లాడతారు ఇట్రా ఏంగా కాలు కింద పెడతా.
కనీస వేతనం సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఒక కార్మికుడు ఎంత తీసుకోవాలి, ఎంత తినాలి, ఏం చేయాలని వాళ్ళే సర్వే చేశారు. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది.
టీవీలు అంటే భయమే.
అంగన్వాడీలకు కనీస వేతనం ఇవ్వచ్చు, పిఎఫ్, ఈఎస్ఐ, రిటైర్మెంట్ ఇవ్వాలని మా డిమాండ్. అలానే ఈ రోజు వాళ్ళకు ఆన్లైన్ పని విధానం పెట్టారు. ప్రభుత్వాలు వీళ్ళకి ఫోన్ ఇచ్చామని చెప్తున్నారు. ఆ phone two G phone, Samsung market లో ఫెయిల్ అయిపోయిన ఫోన్ అని ఆ ఫోన్ ఇచ్చి పనికిరాని సర్వేలన్నీ వాళ్ళతోనే చేయిస్తున్నారు.
నమస్తే, ప్రస్తుతం మనం మధురా నగర్లోని శిశు సంక్షేమ కార్యాలయం వద్ద ఉన్నాం. సో ఇక్కడ అంగన్వాడీ టీచర్స్ కావచ్చు, అంగన్వాడీ ఆయాలు అందరూ కూడా ధర్నాకి దిగారు.
బిఎల్ఓ డ్యూటీలు చేయిస్తున్నారు, ఇంటింటి సర్వేలు చేయిస్తా ఉన్నారు.
చాలా పకడ్బందీగా అయితే ప్లాన్ చేసి ఇక్కడ ఉందని చెప్తున్నాం.
ఈ రోజు అంగన్వాడీ రంగాన్ని కదిలిస్తే ఈ రోజు మొత్తం వాళ్లకు బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు, కుటుంబ పరిస్థితులు అనేకం ఉన్నాయి.
చూడొచ్చు మనం ఇక్కడ ఓవరాల్ గా ఎంత సుమారుగా దగ్గర దగ్గర ఓ పదివేల మంది దాకా అంగన్వాడీ టీచర్లు కావచ్చు, అంగన్వాడీ ఆయాలు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒక దగ్గర ఎత్తాయి.
ఈ రోజు ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం వచ్చినా అంగన్వాడీలో పెన్షన్ తీశారు, డబుల్ బెడ్రూమ్లు లేవు, వాళ్ళ భర్తల పెన్షన్ వస్తే పెన్షన్ తీసేశారు.
సో కంప్లీట్ ఇక్కడ శిశు సంక్షేమ దగ్గర కొంత ఇంకా నిరసనకు దిగిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. అసలు వీళ్ళ ప్రధాన డిమాండ్స్ ఏంది, అసలు ఎందుకు ఇంతగానం ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి రావాల్సిన పరిస్థితి అనేది ఒకసారి వాళ్ళ దగ్గర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఏవి ప్రభుత్వ పథకాలు తీసుకునే దాంట్లో అంగన్వాడీ వాళ్ళు ఎవరు లేరు.
అమ్మా, ఎక్కడి నుంచి వచ్చిరమ్మా మీరు?
గత ప్రభుత్వాలు కాదు, వాళ్ళు ఎన్నో ప్రభుత్వాలను చూశారు. చంద్రబాబు నాయుడు గారిని చూశారు, రేవంత్ రెడ్డి గారిని చూశారు, అక్కడ వైఎస్ఆర్ గారిని చూశారు, కిరణ్ కుమార్, నల్లా కిరణ్ కుమార్ రెడ్డి గారిని చూశారు.
ఓకే, మీరు జడ్చర్ల నుంచి మూడు వందల మంది దాకా
అట్లా అందరినీ చూసుకుంటూ వచ్చారు. ఏ ప్రభుత్వాలు మా డిమాండ్ పరిష్కారం కాలేదు. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా అలానే ఉంది, ఏ సమస్యల పరిష్కారం చేయట్లేదు. కానీ మహిళలకు బస్సులు అంటున్నారు. చూడండి మీరు, మహిళల బస్సులు ఎవరెక్కుతున్నారండి? కనీసం బస్సులు అక్కడ ఆపని పరిస్థితిలో బస్సులు ఎక్కడున్నాయండి? బస్సులు లేవు. మహిళలు ఉపయోగ అంగన్వాడీలు ఉపయోగించుతారు ఉంచారు. అదేదో వాళ్ళ జీతాలు పెంచండి. ఈ రోజు ఎన్ని ఎంతకాలం అవుతుంది జీతాలు పెంచలేని పరిస్థితిలో అంగన్వాడీకి ఒక రూపాయి కూడా జీతం పెంచలేరు.
వాళ్ళు చెప్పండి.
అక్క.